వైఎస్సార్సీపీ ముఖ్యనేత మాజీ మంత్రి అవంతి శ్రీనివాస్ పార్టీకి గుడ్ బై చెప్పేశారు. వైసీపీ పార్టీకి సభ్యత్వానికి, భీమిలి నియోజకవర్గం సమన్వయకర్త పదవికి అవంతి రాజీనామా చేశారు. రాజకీయాలతో కుటుంబానికి కూడా దూరంగానే ఉన్నానని, వ్యక్తిగత కారణాల దృష్ట్యా రాజీనామా చేస్తున్నట్లుగా వెల్లడించారు. కొంతకాలంగా రాజకీయాలకు దూరంగా ఉంటానని, ఎవరి మీద విమర్శలు చేయాల్సిన అవసరమైతే లేదన్నారు. ప్రజలకు అనేక పథకాలు ఇచ్చినప్పటికీ, అభివృద్ధి చేసినప్పటికీ ఎందుకు ఇలా జరిగిందనేది విశ్లేషణ చేసుకోవాల్సిన అవసరం కూడా ఉందన్నారు. స్థానికంగా ఉన్న వారిని కాకుండా పైన ఉన్న వారిని చూసి నిర్ణయం తీసుకున్నారని భావిస్తున్నట్లుగా వ్యాఖ్యలు చేశారు. ఏ ప్రభుత్వం వచ్చినా సంవత్సరం పాటు సమయం ఇవ్వాలని, ఆరు నెలల నుంచి ఆందోళనలు, నిరసనలు అంటే కార్యకర్తలు, నేతలు ఇబ్బంది పడతారని, వైసీపీ హయాంలో కార్యకర్తలు, నేతలు ఇబ్బందులు పడ్డారని, అంతా వాలంటీర్లే నడిపించారని, కొత్త ప్రభుత్వానికి సమయం ఇవ్వకుండా ఇప్పుడు నేతలందరినీ ఒకేసారి రోడ్డెక్కండి అంటే ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు.
రాజీనామా చేస్తున్నాం. కొన్నాళ్ళ పాటు మనం క్లీన్గా ఉండి వ్యక్తిగత పనులు చేద్దాం అనుకుంటున్నాం. నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు బ్రదర్. వాళ్ళు ఎవరు విమర్శిస్తే నేను సమాధానం చెప్తాను. విడిపోయింది. విడిపోయిన తర్వాత మన రాష్ట్రం ఎలా ఉంది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం, పక్క రాష్ట్రం తెలంగాణ ఎలా ఉంది మీకు తెలుసు. సో ఏ పార్టీ సార్ మీరు వచ్చలేదు ఇచ్చలేదు అంటే అవునయ్యా చేయలేదు, నాకు చేయమని ఐదు సంవత్సరాలు టైం ఇచ్చారు, ఐదేళ్ళ తర్వాత మీరు అడగండి మమ్మల్ని అని చెప్పాడు ఆయన రాజశేఖర్ గారు. నేను ఐదేళ్ళు కాదు కదా, ఐదు నెలలు కూడా ఆయన టైం ఇవ్వకుండా వెంటనే మీరు ధర్నాలు చేయండి, రాస్తారోకలు చేయండి, ఇది చేయండి, అది చేయండి అనేది మంచి పద్ధతి కాదు. ఎందుకంటే రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే వాళ్ళ కేంద్రం దగ్గర కానీ రాష్ట్రం దగ్గర కానీ ఒక లిమిటెడ్ నిధులు ఉన్నాయి. మనకు పెట్టుబడులు రావాలి. పెట్టుబడులు రావాలంటే ఏంటి, ఒక స్థిరమైన ప్రభుత్వం ఉంటేనే పెట్టుబడులు వస్తాయి. మనం కూడా చూసాం పక్క రాష్ట్రం తెలంగాణ. అది అందుబాటులో ఉంటారు.